ఇది ఏదైతే భాగం ఉందో, సో ఈ ఏదైతే భాగం ఉందో ఇది అంతా ఇది కర్రీలో వేస్తే చేదు వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఇలా తెలుపు రంగు వచ్చేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
తలకాయ ఎట్లా వేలుకి అయిపోదామా అని తీసుకోన్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తలకాయ కూర బోటి హైదర్పల్లి స్టైల్లో మంచి రుచులతో మేము ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి దావా చేసుకోబోతున్నాం. మీరందరూ తప్పకుండా ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి ఆనందంగా ఆనందించాలని మేము కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏదైతే ఉందో మనం కట్టెల పొయ్యి మీద మంచి కట్టుడు తీసుకొని ఆ నీళ్ళను వేడి చేసుకొని ఆ వేడి చేసుకున్న నీళ్ళలో బోటిని మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటామండి. తప్పకుండా మీరు ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా మీరు ఫాలో చేయండి ఫ్రెండ్స్. 100% మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈ మెదడు నచ్చేసి మనం డైరెక్ట్గా కర్రీలో వేసుకుంటే ఏమైందంటే ఇది అంతా మొత్తం ఓపెన్ అయిపోయి అది మనకు చేతికి రాకుండా అయిపోతుంది. కాబట్టి దీన్ని మంచి ఒక క్లాత్లో తీసుకొని గుడ్డలో కట్టుకొని ఆ కర్రీ అంతా అయిపోయిన తర్వాత అది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం తప్పకుండా మనం ఫాలో కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నీళ్లు వేడైనాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎందుకోసం అంటే బోటి బాగా క్లీన్ అవ్వడం కోసం. ఇప్పుడు ఈ మరిగిన నీళ్ళలో బోటి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు నీళ్ళలో మరగనిద్దాం. ఆ తర్వాత మనం బోటి క్లీన్ చేసుకుందాం. ఇప్పుడే ఫ్రెండ్స్ మన కువైట్ వంట చేసే లవకుమార్ వచ్చాడు ఫ్రెండ్స్, ఒమన్ నుండి వచ్చాడు ఫ్రెండ్స్. మా కోసం మిర్చి టమాటో తీసుకుని వచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడు బోటి మనకు కర్రీ వండుకోవడానికి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దించుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా పైన చర్మం మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు కర్రీ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. బోటి కూరలో ఇలా క్లీన్ చేసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకోసం అంటే ఇది ఏదైతే భాగం ఉందో, సో ఈ ఏదైతే భాగం ఉందో ఇది అంతా ఇది కర్రీలో వేస్తే చేదు వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఇలా తెలుపు రంగు వచ్చేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బోటి పేగులను ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఒకే సైజులో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మనకు కర్రీ వండడంలో ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు boti curry ఉందో తెలంగాణలో ఎస్పెషల్లీ పప్పు రూపంలో, అంటే శనగపప్పు రూపంలో వండుకుంటారు. రెండోది సోరకాయ వేసి వండుకుంటారు. ఇంకా రకరకాల వండుకుంటారు. తెలంగాణలో ఈ బోటి తలకాయ కర్రీ చాలా ఫేమస్ అండి. సో మేమైతే ఇప్పుడు దీన్ని బోటి జస్ట్ తలకాయ కూర బోటి ఫ్రై చేసి వండుకుంటామండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మిర్చిని రెండు ముక్కలు కోసుకుంటున్నామండి. అలాగే టమాటాలు మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ ఈ తలకాయ కూర బోటీలో మామూలుగా అయితే ఎవరు టమాటాను వేయరండి. మేమైతే ఫస్ట్ టైం టమాటాను వేస్తున్నామండి. ఎందుకంటే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇంకా స్పైసీగా వస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం, కొంత ఉప్పు కూడా వేసుకుందాం. కొన్ని నీళ్లు పట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఏదైనా వ్యర్థ పదార్థాలు ఉంటే మంచిగా వెళ్ళిపోతాయండి. ఇప్పుడు నీళ్లు పోసుకొని నీట్గా కడుక్కుందాం. ఇలా కడుక్కుంటే ఫ్రెండ్స్ కర్రీ బాగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్, రుచికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తలకాయ కర్రీలో మనం కొంచెం ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ తలకాయ కర్రీ కాబట్టి ఇందులో మనం వాళ్ళు కొట్టేటప్పుడు ఏదైతే ఉందో ఆ వుడ్ వస్తుంది కాబట్టి 1కి 4 సార్లు నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు రుచికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కూరకు సరిపడంత నూనె పోసుకుందాం.
ఏ నూనె వాడుతుర్రే?
నట్కోల్ ఇది రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ ఆకులు వేసుకుందాం.
బగారా చెక్క,
చెక్క, లవంగం, యాలకులు ఫ్రెండ్స్.
సౌండ్ మంచిగా ఎవరు.
వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న బోటి పేగులు వేసుకుందాం. బోటి వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు ఈ కంచుని అలానే వదిలేద్దాం ఫ్రెండ్స్. అప్పుడు మంచిగా నీట్గా డీప్ ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బోటి వేసుకున్నాం కాబట్టి అది చిటపట చిటపట అనే ఒక చప్పుడుతో అవి చిల్లుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనం కొంచెం దూరంగా ఉందాం, ఎందుకైనా మంచిది. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకున్నాం కాబట్టి మనం కొంచెం దగ్గరలో ఉన్నా కానీ మనకేం కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దుబాయ్ నుంచి రాజుగారు ఇప్పుడే వచ్చారండి మన వంటకాన్ని చూడడానికి. ఎందుకంటే ఈరోజు ఆదివారం కాబట్టి అతను తినలేడు. ఆ మల్లన్న దేవుని ఒక్కపోద్దు వ్రతం చేస్తున్నాడండి, కానీ చూస్తాడు మాతో పాటు.
హాయ్. పుదీనా.
బోటి డీప్ ఫ్రై అయింది కాబట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తలకాయ కూర బోట్లో వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బోటిలో తలకాయ కూర వేసుకున్నాం కాబట్టి 20 నిమిషాల పాటు మనం అలానే ఉండనిద్దాం. అది మంచిగా డీప్ ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాను వేసుకుందాం. ఇది ఎవరైతే వేసుకోలేదు, మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. నాకు తెలిసి చాలా బాగుంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటో బాగా ఉడికే వరకు మనం మూత పెట్టుకొని కొన్ని నిమిషాలు వదిలేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి 10 నిమిషాలకు ఒకసారి మనం ఇలా కూరను బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ముక్క మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కుడకపొడి వేసుకుందాం ఫ్రెండ్స్.
గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కొత్తిమీర పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. చివరగా మిర్చి పౌడర్ వేసుకుందాం ఫ్రెండ్స్, కారపొడి ఫ్రెండ్స్.
కారపొడి.
ఫ్రెండ్స్ ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్.
కలుపు.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంతో కలర్ చేంజ్ అయింది ఫ్రెండ్స్. చూడగానే నాకే నోరూరిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు తినాలని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అతను హరీష్ ఎంతో రుచికరంగా ఉందని చెప్పేసి ఏదైతే మన చెంచా ఉందో దాన్ని టక్ టక్ అని టకీ టకీ అని కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఇలానే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. దీని తర్వాత మనం రుచికి మనం ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. తలకాయ కూర మనం ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మూత పెట్టేసి మంట బాగా పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాల్లో దించేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికైతే కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా వేసుకుందాం ఫ్రెండ్స్. సో మనం తినేటప్పుడు కర్రీ ఎలా ఉందో రివీల్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ టేస్ట్ చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
లేదు,
మీరు 31st davath ఇది సెలబ్రేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు ఫ్రెండ్స్, బీభత్సంగా ఉంది. అందరు తప్పకుండా ట్రై చేయండి.
తిను ఫస్ట్, తిను.
ఫస్ట్ తిన్నాక
సరిపోదు. అది సరిపోదు మొత్తం.
ఒకసారి ఆగుర్రి, ఒకసారి ఆగుర్రి, వీడియో రికార్డ్ చేస్తాడు.
మొత్తం అంటే కాదు, మొత్తం కాదు.